Hi, very good afternoon. Welcome back to me Ramsey 121 creators quotation and beautiful motivational stories YouTube channel అనమాట. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ధన్యవాదాలు నన్ను ఆదరిస్తున్నందుకు, నా వీడియోస్ను చూస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా వీడియోస్ చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి నాకు. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మరొక మంచి బ్యూటిఫుల్ మోటివేషనల్ స్టోరీతో మేము ముందుకు వచ్చిన. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, బ్రతుకు నేర్పిన పాఠాలు అనమాట. బ్రతుకు నేర్పిన పాఠాలు ఏంటి మరి, ఆ స్టోరీ ఏంది, ఏం కథ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. స్కిప్ చేస్తే అర్థం కాదు. నేను చేసేటువంటి ప్రతి ఒక్క మోటివేషన్ స్టోరీలో మోరల్ అనేది ఉంటుంది, నీతి ఉంటుంది. సో అది మనకు లైఫ్లో ఎప్పటికీ ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరికి జీవితంలో ఎక్కడైనా ఉపయోగపడుతుంది. అందువలన ఇలాంటి స్టోరీస్ అయినా నేను చేస్తున్నాను. మీకు సక్సెస్ అవ్వడానికి కావచ్చు, మీరు ఏదైనా ప్రతి దాంట్లో కూడా మీరు ముందుకు వెళ్ళడానికే ఇది ఉపయోగపడుతుంది, ఇలాంటి స్టోరీస్ కానీ నా కొటేషన్స్ అన్నీ కూడా వీడియోస్. సో ఈరోజు అయితే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్రతుకు నేర్పిన పాఠాలు ఏంటి మరి అవి స్టోరీ చూద్దాం. మరి ఇక్కడ చిత్రంలో తీసుకున్న పేర్లు కానీ సన్నివేశాలు కానీ మన ఇమేజెస్ ఉంటే మాత్రం ఓన్లీ ఫర్ ఇక్కడ స్టోరీస్ కోసం మాత్రమే, వేరే విధంగా అయితే కాదు, అని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకు జాంగ్ అనే ఒక యువకుడు ఉండేవాడు. అతను ఒక చిన్న గ్రామంలో పుట్టి పెరిగిండు అనమాట. అతనికి కుటుంబం చాలా సాదాసీదాగా జీవించేది అనమాట. అంటే సింపుల్గా ఉండేది అతని కుటుంబం. చిన్నతనం నుండే జాంగ్కు అతనికి సంగీతం అంటే చాలా ఇష్టం అనమాట. కానీ కుటుంబ పరిస్థితుల వల్ల ఏం చేసిందంటే కనీసం చదువుకోవడానికి కూడా అతనికి అనుకూలించలేదు. అంటే అతని యొక్క కుటుంబ పరిస్థితి అలా ఉన్నదనమాట, చదువుకోవడానికి లేదు, సంగీతం ఇలా నేర్చుకుంటాను అనుకున్నాను అనమాట. అతని తండ్రి రోజువారీ కూలీ అనమాట. జాంగ్ యొక్క తల్లి రోజువారీ కూలీకి వెళ్తే కానీ వాళ్ళ యొక్క ఇల్లు గడవదు అనమాట. సో జాంగ్ను చదివించడానికి తండ్రికి వీలు కావడం లేదు. కానీ జాంగ్ గొప్ప సంగీతకారుడు అవ్వాలని కలలు కంటూ ఆ కలలను నిజం చేసుకోవాలనే సంకల్పంతో ముందుకు సాగాడు. అయితే వాళ్ళ డాడీ అతను చదివిద్దాం అనుకుంటున్నాను, అతని కుటుంబం సహకరించకపోవడంతో ఫైనాన్షియల్గా చదివించలేకపోతుండు. బట్ జాంగ్కు మంచి సంగీత కళాకారుడు అవ్వాలని చాలా కలలు ఉండేది అనమాట. ఆ కళలను నిజం చేసుకోవాలని సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు. ఒకరోజు ఆ గ్రామంలోని పండుగలో జాంగ్ పాట పాడే అవకాశం పొందిండు. ఒక పాట పాడేటువంటి అవకాశం వచ్చింది. అతని యొక్క గ్రామంలోని ఒక పండుగ వాతావరణం జరిగినప్పుడు ఒక పాట పాడే అవకాశం వచ్చిందనమాట, పొందిండు అవకాశం పొందిండు. అతని స్వరం వినిపించగానే అందరూ మంత్రముగ్ధులైపోయారు. గ్రామ పెద్దలు అతనికి సహాయం చేయాలని అనుకున్నారు. జాంగ్ను పట్టణానికి పంపించి సంగీతం నేర్చుకోవడానికి సాయం చేశారు. సో అతనికి ఆపర్చునిటీ వచ్చింది. ఆ విలేజ్లో పండుగ అయినప్పుడు అతను ఒక పాట పాడిండు. పాట పాడడం వల్ల ఏం చేసి అందరికీ నచ్చింది. నచ్చి అతను ఒక మంచి సంగీత కళాకారుడు అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి అతన్ని పాటలు పాడడానికి అతనికి పట్టణానికి పంపించి అతనికి ఫైనాన్షియల్గా సహాయం చేసి నేర్చుకోవడానికి సహాయం చేసి సంగీతం నేర్చుకోవడానికి. సో ఆ విధంగా అతను పట్టణానికి వెళ్ళిపోయాడు. ఆయాసం, నిరాశ, అనేక అవమానాలను ఎదుర్కొన్న తన గమ్యాన్ని మరవకుండా కష్టపడి సాధన చేసిండు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ కూడా తనకున్నటువంటి గమ్యం, గోల్ను మర్చిపోకుండా దానికోసమే కష్టపడి పనిచేసిండు. రోజు సంగీతం వినడం, పాటలు రాయడం, పాడడం అతని జీవితంలో బాగా భాగమైపోయింది. సో అతనికి ఏంది, ఇది పాటలు పాడాలి, వినాలి, రాయాలి, ఇదే పని మొదలు పెట్టుకున్నాడు. ఎందుకంటే సక్సెస్ అవ్వాలి కదా దానిలో. సో అదే పనిగా పెట్టుకుని అతను ముందుకు సాగిపోయిండు. కొన్ని సంవత్సరాల తర్వాత జాంగ్ ఒక పెద్ద సంగీత కార్యక్రమాల ప్రదర్శన ఇచ్చాడు. అతని పాటలు బ్రతుకు నేర్పిన పాఠాలుగా మారాయి. అతని పాటలు ఏంటంటే బ్రతుకు నేర్పిన పాఠాలుగా మారిపోయినాయి అన్నమాట. అతనికి జీవిత సంగీతి ప్రజలను ప్రేరేపించేది. అతని యొక్క జీవన సంగీతం అనేది ప్రజలను అనేది ప్రేరేపించేది. అంటే ఎక్కడి నుంచి ఎలా వచ్చిండు, ఎంత పెద్ద హైట్కి దిగిపోయిండు అని. సో ఇక్కడ మనకు మెయిన్గా మోరల్గా మనం నేర్చుకోవాల్సినటువంటి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అవి నేను చెప్తాను వినండి. మొత్తం మీద నేర్చుకోవాల్సిన చిన్న పాయింట్స్ అనమాట, కానీ మంచి లైఫ్లో ఉపయోగపడుతుంది. కష్టపడితే కంపల్సరీ కలలు అనేవి నిజమైతే ఎవరికైనా సరే, ఎన్ని అవమానాలైనా ఎదుర్కొయినా సరే గమ్యాన్ని మాత్రం కోల్పోకూడదు. మనకు చాలా అవమానాలు వస్తుంటాయి కొన్ని గమ్యాలు కానీ లక్ష్యాలు చేరుకోవడానికి. సో గమ్యాన్ని మాత్రం కోల్పోకూడదు, దానికోసమే ముందుకెళ్ళాలి. సామర్థ్యాన్ని గుర్తించి దానిపై కృషి చేస్తే విజయం ఖాయం. మనకున్నటువంటి సామర్థ్యం ఏంటి, మనకున్నటువంటి టాలెంట్ ఏంటి, దాని మీద వర్క్ చేసినప్పుడు మాత్రమే మనం విజయాన్ని అనేది అందుకోగలుగుతాం. అదొకటి గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సంగీతం, కళలు లేదా ఏ రంగంలోనైనా మనం నిబద్ధతతో నేర్చుకుంటే గొప్ప స్థాయికి చేరుకోవచ్చు. సో ఏదైనా కానీ మీకు ఒక వర్క్ వచ్చు, డ్రైవింగ్ దాని మీద మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి మనం అది నేర్చుకోవాలని ఒక తపన ఉండేదాన్ని ఉంటే సక్సెస్ అవుతావు. అదే చదువు ఉందనుకో, చదువులో ఇంట్రెస్ట్ పెట్టి రాయడం, చదువు నేర్చుకుంటే అందులో సక్సెస్ అవుతావు. ఒక్కొక్కరికి ఒక రంగం మీద వాళ్ళకు ఉంటుంది అనమాట ఇంట్రెస్ట్. సో దాని మీద ఫోకస్ చేసి నువ్వు చేసినట్టయితే కంపల్సరీ ఏదైనా విజయాన్ని పొందగలుగుతావు. సో ఈ మోరల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మోరల్ స్టోరీ అని వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ లైక్ చేయడం నాకు సపోర్ట్ ఇచ్చినట్టయితే. సో మరిన్ని మంచి మంచి మోటివేషన్ స్టోరీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైతే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you very much.